Manasa T V news కి స్వాగతం. తాండూరు పట్టణంలోని కట్టమైసమ్మ ఆలయంలో షార్ట్ ఫిలిం షూటింగ్ ప్రారంభం. Tandur Shri Dattasai production dance master Ashok దర్శకత్వ పర్యవేక్షణలో రూపొందుతున్న ఇన్స్టా అనే షార్ట్ ఫిలిం షూటింగ్ను శుక్రవారం తాండూరు పట్టణ కేంద్రంలోని ఆదర్శనగర్ పాతకుంట కట్టమైసమ్మ ఆలయంలో డీఎస్పీ బాలకృష్ణారెడ్డి క్లాప్ కొట్టగా Vinayaka group of chairman, Tandur market committee మాజీ chairman Vithal Naik camera switch on చేసి షూటింగ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా అశోక్ మాస్టర్ మాట్లాడుతూ ఇన్స్టా అనే షార్ట్ ఫిలిం నేపథ్యాన్ని వివరించారు. ప్రస్తుతం యువత సోషల్ మీడియాలో చేస్తున్న అఘాయిత్యాలు, అమానవీయ సంఘటనలకు వారి మార్పు కోసమే ఈ షార్ట్ ఫిలింను రూపొందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ అశోక్ మాస్టర్ను అభినందిస్తూ, సాధారణంగా షార్ట్ ఫిలింలు సినిమాలు కమర్షియల్గా మారిన ప్రస్తుత పరిస్థితుల్లో సమాజం మార్పు కోసం ఈ షార్ట్ ఫిలిం తీయడం హర్షణీయమన్నారు. షార్ట్ ఫిలింలో నటిస్తున్న వారిని, యూనిట్ సభ్యులను అభినందించారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ వ్యవసాయే వ్యాపారే అభివృద్ధ్యర్థం మాత కట్టమైసమ్మ దేవత అనుకూల్యత ఫలసిద్ధ్యర్థం అర్చన పూజ అహం కరిష్యే.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ వ్యవసాయే వ్యాపారే అభివృద్ధ్యర్థం మాత కట్టమైసమ్మ దేవత అనుకూలత ఫలసిద్ధ్యర్థం అర్చన పూజ అహం
హరః ఓం శివశివశంభోరాగ్నేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహార్దే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే గంధర్నామధేయ శ్రీ విష్ణామస్నామ సమత్వే తిరువాకిత్ర శుభయో కాలాయ నమః, కలవికరణాయ నమః. అస్యాం
కొద్ది ముందుకు రండి సార్.
చేసి గట్టి నమస్కారం.
క్లాపింగ్. మనం ఇప్పుడే జస్ట్ ప్రారంభోత్సవం చేసుకున్నాం సార్. ముందుగా మా యూనిట్ సార్, దీనికి సంబంధించిన దాంట్లో స్టోరీ అండ్ డైరెక్షన్ చేస్తున్నది జగదీష్ సార్. దీనికి సబ్జెక్ట్ వర్క్ అండ్ దీంట్లో మెయిన్ ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా చేస్తున్నారు.
ఇన్స్టా అనే టైటిల్ పెట్టి, అంటే నౌ డేస్ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో ద్వారా జరుగుతున్న చెడు గురించి యువతని మేల్కొల్పడానికి ఇన్స్టా అనే టైటిల్తో చిన్న షార్ట్ ఫిల్మ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇలాగే ఇంటి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇది సక్సెస్ కావాలా, కళాకారులందరూ కూడా వాళ్ళకి మంచి పేరు రావాలా, ఆ సమాజానికి మంచి చేయడంతో పాటుగా తనకు కూడా తన యూనిట్ కూడా ఆర్థికంగా కూడా లాభాలు కావాలా. అప్పుడే వాళ్ళు కూడా సక్సెస్ అయ్యి ముందు ముందు ఇంకా మరిన్ని షార్ట్ ఫిల్మ్స్ తీయగలుగుతారు. సో వాళ్ళు సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా.
ముందుగా
నేను పోతున్నాను. మా మంచి ఇది ఫస్ట్ నుండి రోజు చూస్తున్నా కాబట్టి అన్నకు అమ్మవారి ఆశ్రమం ఉండాలి. మరి మీరు కష్టపడుతున్నారు. మరి మీ యొక్క ఈరోజు పాపం ఇబ్బందులతో మన అనంతపురం పెట్టి చాలా మంది మన మిత్రులు జమ అయ్యారు కాబట్టి మరి ఈ చిన్న ఫిలింతోని మరి బ్రదర్ కూడా ఇంకా పైకి ఎదగాలి. దాంతోపాటు అందరూ కూడా చైతన్యం చేయాలి. మరి ఆ భగవంతుడు మీకు ఎప్పుడు కూడా ఎండ ఉంటాడు. మరి జగదీష్ కూడా మన సోదరుడు పాపం, ఆయన కూడా కష్టజీవే, చాలా కష్టజీవే. మరి మా అశోక్ అన్నాక మరి అందరూ కూడా ఈ రోజు ఈ యొక్క షార్ట్ ఫిలిం నా తరపు నుంచి.
నన్ను గుర్తించి నాకు టూ లాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు. కానీ చాలా మంది సోషల్ మీడియా ఉంటే ప్రపంచం మన చేతిలో అనుకుంటున్నారు. చాలా తప్పు. దీంట్లో పావలా మంచి ఉంటే ముక్కలు చెడు గైస్. మా మాస్టరు ఈ సబ్జెక్ట్ అనుకొని గతంలో చిన్న జరిగింది కదా, ఇన్స్టాలో పరిచయం అయితే తల్లినే ఆ, తను చంపినందుకు తన రియాక్ట్ అయిపోయి ఆ చిన్న సబ్జెక్ట్ ని చాలా అద్భుతంగా కథగా మలిచి మాకు చాలా మందికి కళాకారులకి అవకాశం ఇస్తున్నాడు. ఇలాంటి దానికి చాలా మంది మా ఇంట్లో మా నాన్న గొప్ప, మా ఆయన గొప్ప అనుకుంటారు. ఎలాంటి వాళ్ళైనా డిపార్ట్మెంట్ లేకోకుంటే ప్రతి ఒక్కడు రోజుకి పది మంది అడ్డగొడ్డంగా బతుకుతూ ఉంటారు. ఎందుకంటే
అది ఇక్కడ తీసుకున్నాను సార్. ఇన్స్టాది ప్రింట్ చేసి ఒకటి గుర్తుగా ఉండాలని.
అనే షార్ట్ ఫిలిం షూటింగ్ గౌరవ పెద్దలు డిఎస్పి బాలకృష్ణారెడ్డి గారు, అలాగే అన్నగారు విఠల్ నాయక్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఇన్స్టా అనే సబ్జెక్టు సమాజంలో ఇన్స్టాగ్రామ్ వల్ల కొన్ని అనర్థాలకు పాల్పడుతున్నారు. ఒక మంచికి కొంత ఉపయోగిస్తే చెడుకు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దానిపైనే ఈ యొక్క సబ్జెక్ట్ని రాసుకొని కొంత సమాజంలో మార్పు కోసం మా వంతు ఏదన్నా జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క ఇన్స్టా అనే షార్ట్ ఫిలిం తీయడం జరుగుతుంది. దీంట్లో
రెండు రాష్ట్రాల నుండి కొంతమంది నూతన నటీనటులు, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్న నటులని ఎంపిక చేసుకొని ఒక దాదాపుగా ఒక పదిహేను రోజుల నుండి ఈ దీనికి సంబంధించినటువంటి వర్క్ చేసుకుంటూ ఫైనల్గా కొన్ని క్యారెక్టర్స్ ఫైనల్ అయిన తర్వాత ఈరోజు మంచి ముహూర్తంలో మా యొక్క ఇన్స్టాని పూజా కార్యక్రమంతో ప్రారంభించడం జరిగింది. ఒక రెండు రోజుల తర్వాత షెడ్యూల్ని ప్లాన్ చేసుకొని ఒక మూడు షెడ్యూల్స్లో ఈ యొక్క షార్ట్ ఫిలింని కంప్లీట్గా కంప్లీట్ చేసి అందరికీ చూసేటట్టుగా మేము రిలీజ్ చేయాలని ప్లాన్లో ఉన్నాము.
నా పేరు వెన్నెల రాణి, మా విలేజ్ మదనపల్లి. ఇక్కడ తాండూరుకి వచ్చిండే విశేషం ఏమిరా అంటే అశోక్ మాస్టర్ మాకు మంచి ఛాన్స్ ఇచ్చాడు, అందుకే వచ్చినాం అందరం ఆర్టిస్టులు. ఈమె సరిత, మీ పేరు నేమ్ స్పందన, ఇంకో అమ్మాయి వచ్చినాం, చాలామంది వచ్చినాం ఆర్టిస్టులు అందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు సరిత, నాది ఇక్కడ పరిగి లోకల్. ఇక్కడ అశోక్ మాస్టర్ తాండూరులో ఉంటారు. తను నాకు ఇన్స్టా అనే దాంట్లో ఎస్ఐ క్యారెక్టర్ ఇచ్చిర్రు. చాలా సంతోషంగా ఉంది నాకు. నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చిన అశోక్ మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. నేను మీ బాలయ్య జీటీఎల్. నేను ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి వచ్చాను. ఎక్కడున్నాను తెలుసా? తెలంగాణ తాండూరులో ఉన్నాను. ఇక్కడ రావడానికి కారణం ఏంటో తెలుసా? అశోక్ మాస్టర్ దాదాపుగా థర్టీ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో చాలామంది కళాకారుల్ని, ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తూ మాలాంటి కొత్త కళా కళాకారులకు కనుక అవకాశం ఇప్పిస్తున్నాడు. ఇందులో అపార్థాలు జరుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తాండూరులో అశోక్ మాస్టర్ స్క్రిప్ట్ చాలా అద్భుతంగా తయారు చేశాడు. ఈ స్కిట్ ఎలా ఉందంటే తెలుసా, చాలామంది కొడుకులు కూతుర్లు తల్లిదండ్రులు ముడుచుకుంటారు, కానీ ఒక కూతురు ఆ దుర్మార్గులు ఎలా చేసింది, ఇన్స్టా మీద ప్రేమతో ఒక అమాయకుని ఒళ్ళో పడి కన్న తల్లిని చంపేసింది గైస్. దాని గురించే ఈ స్కిట్ చాలా అద్భుతంగా చేసి నాకు సిఏ క్యారెక్టర్ ఈ రీల్ చేసిన తర్వాత చాలామంది చాలామంది కొంతమంది మారండి.
ఈరోజు మనము తాండూరు పట్టణంలో లొకేషన్లో ఉన్నాము. ముఖ్య విషయం ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థుల్లో కానివ్వండి, పిల్లల్లో కానివ్వండి, ఇది ఒక ఇన్స్టా అనేది ఒక వ్యాధిగా, ఒక ప్లేగు వ్యాధిగా, ఒక కరోనా కొద్ది తీవ్ర తీవ్రంగా మనకు మనలో ఐక్యమైపోయింది అది. ఆ విధంగా ఈ సోషల్ మీడియా అనేది జబ్బు కన్నా ఎక్కువ ప్రమాదకంగా మారింది. దాంతో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉందని మేము తలంచి ఈ ఈ యొక్క సబ్జెక్ట్ మీద, ఇన్స్టా అనే సబ్జెక్ట్ మీద మేము ఒక సీరియల్ చేస్తున్నాము.
వెబ్ సిరీస్ చేస్తున్నాము. ఇది అందరి విధంగా ఆదరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరి మరి కోరుకుంటున్నాము. ఇది సోషల్ మీడియా వల్ల యువత ఎంత చెడిపోతుందో తెలిపే ప్రయత్నంగా ఇది ఒక కార్యక్రమాన్ని మేము చేపట్టాము. ఇది ఇన్స్టా అనేది ఓన్లీ వినోద వినోదాత్మకంగా మాత్రమే చూడాలి. అంతకుమించి ఎక్కువ చేసినామంటే మన జీవితాలు తారుమారే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరి విధంగా దానికి బానిసలు కాకుండా తమ తమ పనులు చేసుకొని ఎప్పుడు అట్లా వినోదాత్మకంగా చూడాలని ఈ యొక్క మానస ఛానల్ ద్వారా మీ అందరికీ విధంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తల్లిదండ్రులు మరియు అందరి విధంగా పెద్దలందరి విధంగా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మరి మరి కోరుకుంటూ ముగించుకుంటున్నాం.